ఓం శాంతి. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు స్మృతిలో ఉండేందుకు కృషి చేసినట్లయితే పావనంగా అవుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. ఆ తర్వాత తనతో పాటు తీసుకువెళ్తారు. ప్రశ్న: ఏ సందేశాన్ని మీరు అందరికీ ఇవ్వాలి? జవాబు: ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, అందుకే పావనంగా అవ్వండి. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు అని పతిత పావనుడైన తండ్రి చెప్తున్నారు అన్న ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వండి. తండ్రి తన పరిచయాన్ని పిల్లలైన మీకు ఇచ్చారు. ఇప్పుడు ఇక తండ్రిని ప్రత్యక్షం చేయడం మీ పని. సన్ షోస్ ఫాదర్, కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అని అంటారు కదా. పాట: నీ దారిలోనే మరణించాలి. ఓం శాంతి బాబా, మేము మీ రుద్రమాలలో తప్పకుండా కూర్చబడతాము అని పిల్లలు పాట అర్థాన్ని విన్నారు. ఈ పాటలైతే భక్తి మార్గంలో తయారయ్యాయి. ప్రపంచంలో ఏ ఏ సామగ్రి అయితే ఉందో జపతపాదులు, పూజ, పఠనం ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి రావణ రాజ్యం, జ్ఞానము రామరాజ్యం. జ్ఞానాన్ని నాలెడ్జ్ అని అంటారు. ఇది చదువు. భక్తిని చదువు అని అనరు. భక్తిలో మేము ఎలా తయారవుతాము అంటూ లక్ష్యం ఏమీ లేదు. భక్తి చదువు కాదు. రాజయోగాన్ని నేర్చుకోవడం అనేది ఒక చదువు. చదువు అనేది ఒక చోట స్కూలులో చదువుకోవడం జరుగుతుంది. భక్తిలోనైతే ప్రతి ముంగిట ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. చదువు అంటే చదువే. చదువును పూర్తిగా చదువుకోవాలి. మేము విద్యార్థులము అని పిల్లలకు తెలుసు. తమను తాము విద్యార్థులుగా భావించని వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వారు అసలు ఏమీ చదవరు. వారు తండ్రిని తండ్రిగాను భావించరు. అలాగే శివబాబాను సద్గతి దాతగా కూడా భావించరు. బుద్ధిలో ఏమీ కూర్చొని వారు కూడా కొందరున్నారు. మరి రాజధాని స్థాపన అవుతోంది కదా, ఇందులో అన్ని రకాల వారు ఉంటారు. తండ్రి పతితులను పావనంగా తయారు చేయటానికే వచ్చారు. తండ్రిని ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడు ఇక తండ్రి అంటున్నారు, పావనంగా అవ్వండి, తండ్రిని స్మృతి చెయ్యండి. ప్రతి ఒక్కరికి తండ్రి సందేశాన్ని అందించాలి. ఈ సమయంలో భారత్ వేశ్యాలయంగా ఉంది. ఇది వరకు భారతీయ శివాలయంగా ఉండేది. ఇప్పుడు రెండు కిరీటాలు లేవు. నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పతితము నుండి పావనంగా అయిపోతారు అని పతిత పావనుడైన తండ్రి తెలియజేస్తూ ఉన్నారు అన్న విషయం ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. స్మృతిలోనే శ్రమించాల్సి ఉంటుంది. స్మృతి ఉండేవారు చాలా కొద్ది మందే ఉన్నారు. భక్తమాల కూడా కొద్ది మందిదే కదా. ధన్న అనే భక్తుడు, నారదుడు, మీరా మొదలైన భక్తుల పేర్లు ఉన్నాయి. అలాగే ఇక్కడికి కూడా అందరూ వచ్చి చదువుకోరు. కల్పపూర్వం ఎవరైతే చదువుకున్నారో వారే వస్తారు. బాబా కల్పపూర్వం కూడా చదువుకునేందుకు మరియు స్మృతి యాత్రను నేర్చుకునేందుకు మేము మిమ్మల్ని కలుసుకున్నాము అని అంటారు కూడా. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వచ్చారు. మీ ఆత్మ పతితంగా ఉంది, అందుకే మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి. తండ్రి చదివిస్తారు, ఆ తర్వాత తనతో పాటు తీసుకెళ్తారు కూడా. పిల్లలకు లోపల ఎంత సంతోషం ఉండాలి, తండ్రి చదివిస్తున్నారు. కృష్ణుడిని తండ్రి అని అనరు, కృష్ణుడిని పతిత పావన అని అనరు. తండ్రి అని ఎవరిని అంటారు మరియు వారి జ్ఞానాన్ని ఎలా ఇస్తారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఇది మీకు మాత్రమే తెలుసు. తండ్రి తన పరిచయాన్ని పిల్లలకు మాత్రమే ఇస్తారు. క్రొత్త క్రొత్త వారిని ఎవ్వరిని తండ్రి కలవరు. తండ్రి అంటారు, కుమారుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు. పిల్లలే తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. తండ్రి ఎవరిని కలిసేది మాట్లాడేది ఉండదు. ఇంతవరకు బాబా క్రొత్త క్రొత్త వారిని కలిసేవారు. అది డ్రామాలో ఉంది. ఎంతోమంది వచ్చేవారు. మిలిటరీ వారి కోసం కూడా బాబా అర్థం చేయించారు. వారి ఉద్ధరణ చేయాలి. వారు కూడా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిందే కదా. లేదంటే శత్రువులు దాడి చేస్తారు. కేవలము తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. ఎవరైతే యుద్ధ మైదానంలో శరీరాన్ని వదులుతారో వారు స్వర్గంలోకి వెళ్తారు అని పాటలో ఉంది, కానీ అలా వెళ్ళలేరు. స్వర్గ స్థాపన చేసేవారు ఎప్పుడైతే వస్తారో అప్పుడే స్వర్గంలోకి వెళ్ళగలరు. స్వర్గము అంటే ఏమిటి అనేది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు పంచవికారాల రూపీ రావణుడితో యుద్ధం చేస్తారు. తండ్రి అశరీరీ భవాని అంటారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకొని నన్ను స్మృతి చెయ్యండి, ఇంకెవ్వరూ ఇలా అనలేరు. సర్వశక్తివంతుడు అని ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరిని అనలేరు. బ్రహ్మ విష్ణు శంకరులను శ్రీ శ్రేష్టమైన అని అనలేరు. ఆల్మైటీ సర్వశక్తివంతుడు ఒక్క తండ్రి మాత్రమే. వరల్డ్ ఆల్మైటీ అథారిటీ జ్ఞానసాగరుడు అని ఒక్క తండ్రినే అంటారు. ఈ సాధు సన్యాసులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వారు శాస్త్రాల అథారిటీ కలిగిన వారు.
వీరిని భక్తి అథారిటీ అని కూడా అనలేరు. శాస్త్రాల అథారిటీ. వారి ఆధారమంతా శాస్త్రాలపై ఉంది. భక్తి ఫలాన్ని భగవంతుడు ఇస్తారని భావిస్తారు. భక్తి ఎప్పుడు ప్రారంభమైంది, అది ఎప్పుడు పూర్తి అవ్వనున్నది అనేది తెలియదు. భక్తితో భగవంతుడు రాజీ అవుతారు అని భక్తులు భావిస్తారు. భగవంతుడిని కలుసుకోవాలి అనే కోరిక ఉంటుంది, కానీ వారు ఎవరి భక్తితో రాజీ అవుతారు? తప్పకుండా వారిని భక్తి చేసినప్పుడే రాజీ అవుతారు కదా. మీరు శంకరుణ్ణి భక్తి చేస్తే తండ్రి ఎలా రాజీ అవుతారు? హనుమంతుడి భక్తి చేస్తే తండ్రి రాజీ అవుతారా? వారి సాక్షాత్కారం జరుగుతుందే కానీ దానివల్ల ఏమీ లభించదు. తండ్రి అంటారు, నేను సాక్షాత్కారం చేయిస్తాను, కానీ వారు వచ్చి నన్ను కలుసుకుంటారు అని కాదు, మీరు మాత్రమే నన్ను కలుసుకుంటారు. భక్తులు భగవంతుడిని కలుసుకునేందుకు భక్తి చేస్తారు. భగవంతుడు ఏ రూపంలో వచ్చి కలుసుకుంటారో తెలియదు అని అంటారు. అందుకే దానిని అంధ విశ్వాసం అని అంటారు. ఇప్పుడు మీరు తండ్రిని కలుసుకున్నారు. ఆ నిరాకారుడైన తండ్రి ఎప్పుడైతే శరీరాన్ని ధారణ చేస్తారో అప్పుడే నేను మీ తండ్రిని అని తండ్రి పరిచయాన్ని ఇస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీకు రాజ్య భాగ్యాన్ని తండ్రి ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంది. ద్వాపరం తర్వాతనే ఇతర ధర్మాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ వచ్చి తమ తమ ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఇందులో గొప్ప విషయం ఏమీ లేదు. వాస్తవానికి ఎవ్వరి గొప్పతనము లేదు. బ్రహ్మ యొక్క గొప్పతనం కూడా ఈ తండ్రి వచ్చి ప్రవేశించినప్పుడే ఉంది. లేదంటే ఇతడు వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. నాలోకి భగవంతుడు వస్తారు అని ఇతనికి కూడా ఇంతకు ముందు తెలియదు. నేను ఇతనిలోకి ఎలా ప్రవేశించాను అన్నది తండ్రి ప్రవేశించి అర్థం చేయించారు. వారికి ఏ విధంగా చూపించారు అంటే, నాదంతా నీదే, నీదంతా నాదే చూడు, నీవు నీ తనువు మనస్సు ధనము ద్వారా నాకు సహాయకుడుగా అయితే దానికి ప్రతిఫలంగా నీకు నారాయణ పదవి లభిస్తుంది. ఇలా తండ్రి తెలియజేశారు. తండ్రి అంటారు, ఎవరికైతే ఇతడి జన్మల గురించి తెలియదో నేను అతని సాధారణ తనువులోకి ప్రవేశించా, కానీ నేను ఎప్పుడు వస్తా, ఎలా వస్తా అనేది ఎవ్వరికీ తెలియదు. సాధారణ తనువులోకి తండ్రి వచ్చారు అని ఇప్పుడు మీరు చూస్తున్నారు. బ్రహ్మ ద్వారా మీకు జ్ఞానాన్ని, యోగాన్ని నేర్పిస్తూ ఉన్నా. జ్ఞానమైతే చాలా సహజమైనది. నరక ద్వారము మూసుకొని స్వర్గ ద్వారం ఎలా తెరుచుకుంటుంది అనేది కూడా మీకు తెలుసు.
ద్వాపరంలో రావణ రాజ్యం ప్రారంభమవుతుంది, అనగా నరక ద్వారం తెరుచుకుంటుంది. క్రొత్త ప్రపంచము మరియు పాత ప్రపంచం సగం సగం ఉంటాయి. ఇప్పుడు తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు పతితము నుండి పావనంగా ఏ యుక్తిని తెలియజేస్తాను. తండ్రిని స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలు నాశనం అవుతాయి. ఈ జన్మలో చేసిన పాపాలను కూడా తండ్రికి తెలియజేయాలి. ఏమేం పాపాలు చేశారు, ఏమేమి దాన పుణ్యాలు చేశారు అనేది గుర్తు అయితే ఉంటుంది కదా. ఇతడికి ఇతడి బాల్యం గురించి తెలుసు. శ్రీకృష్ణుడికే నల్లని వారు, తెల్లని వారు, శ్యామ సుందర్ అనే పేరు ఉంది. దాని అర్థం ఎప్పుడూ ఎవరి బుద్ధిలోకి రాదు. శ్యామ్ సుందర్ అనే పేరు ఉండడం వల్ల చిత్రంలో అతడిని నల్లగా చూపించారు. రఘునాథుడి మందిరంలో చూసినట్లయితే అక్కడ కూడా నల్లగా చూపించారు. హనుమంతుడి మందిరంలో చూసినట్లయితే అక్కడ కూడా అందరినీ నల్లగా చూపించారు. ఈ ప్రపంచమే పతిత ప్రపంచం. మేము నల్లగా ఉన్నవారి నుండి, అంటే అవగుణాలు కలిగిన వారి నుండి సుందరంగా తయారు కావాలి దివ్య గుణాలతో అని ఇప్పుడు పిల్లలైనా మీకు చింత ఉంది. దీని కొరకు మీరు తండ్రి స్మృతిలో ఉన్నారు. తండ్రి అంటారు, ఇది అంతిమ జన్మ, నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మం అవుతాయి. తండ్రి తీసుకు వెళ్ళేందుకు వచ్చారు అని మీకు తెలుసు. కావున తప్పకుండా శరీరాలు ఇక్కడే వదిలివేస్తారు. శరీర సహితంగా అయితే తీసుకెళ్లరు కదా. పతిత ఆత్మలు కూడా వెళ్ళలేవు. తప్పకుండా తండ్రి పావనంగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తూ ఉన్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయి అని అంటారు. భక్తి మార్గంలో అంత విశ్వాసం ఉంది. శివకాశి అని అంటారు. మళ్ళీ శివుడు గంగను తీసుకొచ్చారు అని, భగీరథుడి ద్వారా గంగ వెలువడింది అని కూడా అంటారు. అసలు తల నుండి నీరు ఎలా వెలువడుతుంది? అతని జటాజూటముల నుండి గంగ వెలువడేందుకు భగీరథుడేమైనా పర్వతంపై కూర్చున్నాడా? నీరు ఏదైతే కురుస్తుందో దానిని మేఘాలు సముద్రం నుండి తీసుకుంటాయి. అలా మొత్తం ప్రపంచంలోకి నీరు వెళ్తుంది. నదులైతే అన్ని వైపులా ఉన్నాయి. పర్వతాలపై మంచు ఏర్పడుతుంది. ఆ నీరు కూడా వస్తూ ఉంటుంది. పర్వతాలలోని గుహలలో ఏదైతే నీరు ఉంటుందో అది తర్వాత బావులలో కూడా వస్తూ ఉంటుంది. అది కూడా వర్షం ఆధారంగానే వస్తుంది.
వర్షాలు పడకపోతే బావులు కూడా ఎండిపోతాయి. బాబా మమ్మల్ని పావనంగా తయారు చేసి స్వర్గంలోకి తీసుకెళ్ళండి అని అంటారు కూడా. స్వర్గంలోకి కృష్ణపురిలోకి వెళ్ళాలి అనే అందరికీ ఆశ ఉంది. విష్ణుపురి గురించి ఎవ్వరికీ తెలియదు. ఎక్కడ చూసినా కృష్ణుడే కృష్ణుడు అని శ్రీకృష్ణుడి భక్తులు అంటూ ఉంటారు. అరే పరమాత్మ సర్వవ్యాపి అయితే మరి ఎక్కడ చూసినా పరమాత్మే పరమాత్మ అని ఎందుకనరు? పరమాత్ముడి భక్తులు ఏమంటూ ఉంటారు అంటే ఇవన్నీ అతడి రూపాలే, అతడే ఈ లీలనంతా చేస్తున్నాడు. లీలను చేసేందుకే భగవంతుడి రూపాన్ని ధరించాడు. కావున తప్పకుండా అతను తన లీలను చూపిస్తాడు కదా. పరమాత్ముడి ప్రపంచాన్ని స్వర్గంలో చూడండి, అక్కడ అశుద్ధమైనది ఏది ఉండదు. ఇక్కడైతే అశుద్ధతే అశుద్ధత, కానీ ఇక్కడ పరమాత్మ సర్వవ్యాపి అంటారు. పరమాత్మయే సుఖాన్ని ఇస్తారు. బిడ్డ జన్మిస్తే సుఖం కలుగుతుంది, మరణిస్తే దుఃఖం కలుగుతుంది. అరే భగవంతుడు నీకు ఒక వస్తువుని ఇచ్చి మళ్ళీ మరలా అతడే తీసుకుంటే అందులో మీకు ఏడవాల్సిన అవసరం ఏముంది? సత్యుగంలో ఏడవడము మొదలైన వాటికి సంబంధించిన దుఃఖం ఉండదు. మోహాన్ని జయించిన రాజు ఉదాహరణను చూపించారు. ఇవన్నీ అసత్యమైన ఉదాహరణలు, వాటిలో సారమేమీ లేదు. సత్యుగంలో ఋషులు మునులు ఉండరు. అలాగే ఇక్కడ కూడా అలాంటి విషయాలు ఏమీ ఉండవు. అటువంటి మోహాన్ని జయించిన రాజులుగా ఎవ్వరూ ఉండరు. భగవాను వాచ. యాదవులు, కౌరవులు, పాండవులు ఏం చేసి వెళ్ళారు? మీకు తండ్రితో యోగం ఉంది. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీ ద్వారా భారత్ను స్వర్గంగా తయారు చేస్తాను. ఇప్పుడు ఎవరైతే పవిత్రంగా అవుతారో వారు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఎవరు కలిసినా వారికి చెప్పండి, భగవంతుడు చెప్తున్నారు నన్ను ఒక్కరిని స్మృతి చేయమని, నాతో ప్రీతిని జోడించమని, ఇంకెవ్వరిని స్మృతి చెయ్యకండి. ఇది అవ్యభిచారి స్మృతి. ఇక్కడేమి నీరు మొదలైన వాటితో అభిషేకం చేయాల్సిన అవసరం లేదు. భక్తి మార్గంలో ఈ పనులన్నీ చేసుకుంటూ స్మృతి చేసేవారు కదా. గురువులు కూడా నన్ను స్మృతి చెయ్యండి, మీ పతిని స్మృతి చేయకండి అని అంటారు. పిల్లలైన మీకు ఎన్ని విషయాలను అర్థం చేయిస్తారు తండ్రి. ముఖ్యమైన విషయం నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి అంటున్నారు అని అందరికీ సందేశాన్ని కూడా ఇవ్వండి.
బాబా అంటేనే భగవంతుడు. భగవంతుడైతే నిరాకారుడు. శ్రీకృష్ణుణ్ణి అందరూ భగవంతుడు అని అనరు. శ్రీకృష్ణుడు ఒక చిన్న పిల్లవాడు. శివబాబా ఇతనిలోకి రాకపోతే మీరు ఉండేవారా? శివబాబా ఇతడి ద్వారా మిమ్మల్ని దత్తత తీసుకున్నారు, తన వారిగా చేసుకున్నారు. ఇతను తల్లి కూడా తండ్రి కూడా. తల్లి అయితే సాకారంలో కావాలి కదా, అతను మీకు తండ్రి. ఇటువంటి విషయాలను బాగా ధారణ చేయండి. పిల్లలైన మీరు ఎప్పుడూ ఏ విషయంలోనూ తికమక పడకూడదు. చదువును ఎప్పుడూ వదలకండి. కొంతమంది పిల్లలు సాంగత్య దోషంలోకి వచ్చి అలిగి విడిగా తమ పాఠశాలను మళ్ళీ తెరుస్తారు. ఒకవేళ పరస్పరము దెబ్బలాడుకొని వెళ్ళి తమ పాఠశాలనంటే మళ్ళీ వేరే సెంటర్ తెరిస్తే అది మూర్ఖత్వం. అసలు అలుగుతున్నారు అంటేనే పాఠశాలను తెరిచేందుకు అర్హులే కారు. మీ ఆ దేహ అభిమానం అస్సలు నడవనే నడవదు. ఎందుకంటే బుద్ధిలో శత్రుత్వం ఉన్న కారణంగా అదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక అలాంటి వారు ఎవరికి ఏమీ అర్థం చేయించలేరు. ఎవరికైతే జ్ఞానం ఇస్తారో వారు ముందుకు వెళ్ళిపోతారు, కానీ స్వయం క్రింద పడిపోతారు. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. నాకన్నా ఫలానా వారి అవస్థ బాగుంది అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. చదువుకునేవారు రాజులుగా అవుతారు మరియు చదివించేవారు దాస దాసీలుగా అవుతారు. ఇటువంటి వారు కూడా ఇక్కడ ఉన్నారు. పురుషార్థం చేసి తండ్రి కంఠహారంగా తయారవ్వాలి. బాబా, నేను జీవిస్తూనే మీ వారిగా అయ్యాను. తండ్రి స్మృతి ద్వారానే నావ తీరాన్ని చేరుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎప్పుడు ఏ విషయంలోనూ తికమక పడకూడదు. పరస్పరము ఒకరి మీద ఒకరు అలిగి చదువును వదలకూడదు. శత్రుత్వాన్ని తయారు చేసుకోవడం కూడా దేహాభిమానమే. వేరే సెంటర్లు మళ్ళీ తెరవడం. సాంగత్య దోషం నుండి స్వయాన్ని చాలా చాలా సంభాళించుకోవాలి. పావనంగా అవ్వాలి. తమ నడవడిక ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయాలి. సెకండ్ పాయింట్, ప్రీతి బుద్ధి కలవారిగా అయ్యి ఒక్క తండ్రి యొక్క అవ్యభిచారి స్మృతిలో ఉండాలి. తనువు మనస్సు ధనము ద్వారా తండ్రి కార్యంలో సహాయకులుగా అవ్వాలి.
వరదానము అతీతంగా మరియు ప్రియంగా అయ్యే రహస్యాన్ని తెలుసుకొని రాజీగా ఉండే రాజయుక్త భవ. ఏ పిల్లలైతే ప్రవృత్తిలో ఉంటూ అతీతంగా మరియు ప్రియంగా ఉండే రహస్యం తెలుసుకొని ఉంటారో వారు సదా స్వయంతో స్వయం కూడా రాజీగా ఉంటారు. ప్రవృత్తిలోని వారిని కూడా రాజీగా ఉంచుతారు. దానితో పాటు సత్యమైన హృదయం ఉన్న కారణంగా భగవంతుడు కూడా ఎల్లప్పుడూ వీరితో రాజీగా ఉంటారు. రాజీగా ఉండే ఇటువంటి రహస్యయుక్త పిల్లలకు తమ కోసమైనా లేక ఇతరులెవరి కోసమైనా ఎవరిని తీర్పు ఇచ్చే వారిగా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వారు తమ తీర్పును తమకు తామే చేసుకుంటారు. అందుకే వారికి ఎవరినో తీర్పునిచ్చే వారిగానో లేక వకీల్గానో లేక జడ్జిగానో చేసుకునే అవసరం ఉండదు. స్లోగన్: సేవ ద్వారా ఏవైతే ఆశీర్వాదాలు లభిస్తాయో ఆ ఆశీర్వాదాలే ఆరోగ్యానికి ఆధారం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ విధంగా స్థూల శరీరంలో విశేషంగా శ్వాస ఆడడం అవసరము, శ్వాస లేకపోతే జీవితం ఉండదు, అదేవిధంగా బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస పవిత్రత. ఇరవై ఒక్క జన్మల ప్రారబ్ధానికి ఆధారం పవిత్రత. ఆత్మ మరియు పరమాత్మల మిలనానికి ఆధారము పవిత్ర బుద్ధి. సంగమయుగి ప్రాప్తులకు ఆధారము మరియు భవిష్యత్తులోని పూజ్య పదవిని పొందేందుకు ఆధారము పవిత్రత. అందుకే పవిత్రత యొక్క పర్సనాలిటీని వరదానం రూపంలో ధారణ చేయండి. ఓం శాంతి.